అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా ఆత్మీయ స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, తిరుపతి. మన నేటి కవిత సమూహంలో దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కోసం ఈ వారం తీసుకున్న అంశం నడక సడలిన వేళ. ఈ విభిన్నమైన అంశానికి వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలతో ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమం ఆద్యంతం మిమ్మల్ని అలరిస్తుంది. అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసి కార్యక్రమం కోసం ఎంతో తోడ్పాటునందిస్తున్న మన గురువుగారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే విభిన్నమైన అంశాలను ఇస్తూ మంచి మంచి కవితల్ని రాబడుతున్న అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మనందరి తరపున ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అత్యుత్తమ కవితలుగా ఎంపికైన వాటితో ఈరోజు విచ్చేస్తున్న కవులకు, కవయిత్రులకు ఆహ్వానం పలుకుదాం. నడక సడలిన వేళ విభిన్నమైన అంశం, విభిన్నమైన కవితలు విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం. వారికి శుభాకాంక్షలు తెలుపుదాం.
సభా సరస్వతికి నమస్కారం. నా పేరు లక్ష్మీ పద్మజ దుగ్గరాజు, హైదరాబాద్. ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమంలో భాగంగా అత్యుత్తమ కవితగా ఎంపికైన నా కవిత శీర్షిక ఆధారమై నిలిస్తేనే. అలసిన మేను, సొలసిన మనసు, తడబడుతున్న అడుగుల ముద్రలు అనుభవాల గీతాన్ని పాడుతుంటే చివరి క్షణం వరకు వీడని బంధం జీవిత భాగస్వామితోనే. ఎదిగిన పిల్లలు రెక్కలొచ్చిన పక్షుల్లా ఎగిరిపోతుంటే మనోనిబ్బరం వీడగా చేయి చేయి వదలక ముందుకు వేయక తప్పదు అడుగులు. వడలిన శరీరం, సడలిన అడుగులు, నడక తడబడుతుంటే జీవితానుభవ సారాన్ని ధైర్యం అనే తైలంగా మదిలో నింపుకుని వేయక తప్పదు చివరి అడుగులు. బాల్యంలో తప్పటడుగులు, వృద్ధాప్యంలో తడబడుతున్న అడుగులు, ఈ రెండింటి మధ్య జరిగే పయనమే జీవితం. సడలిన అడుగులు వేస్తున్న తల్లిదండ్రులకు ఊతమై నిలిచి ఊరటనిస్తేనే మనిషి జన్మ సార్థకం. కని పెంచి పోషించి విద్యాబుద్ధులు నేర్పించిన ప్రాణదాతలకు అనుక్షణం ఆధారమై నిలిస్తేనే మానవ జన్మ ధన్యం. ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు డాక్టర్ చిదండ సీతాలక్ష్మి, తిరుమల కాలనీ, హైదరాబాద్. నేటి కవిత అంశము నడకలు సడలిన వేళ. నా కవితా శీర్షిక వయసుడిగిన వేళ. వయస్సు పెరిగి ఆయుష్ తగ్గి కాలానికి తల వంచి తరుగుతున్న సత్తువ, తగ్గిన ఆకలి, అరుగని తత్వం, కాళ్లలో బలహీనం, నడకలు సడలగా ఉత్సాహం తగ్గి నిస్తేజమై నిలువ, కళ్ళలో చూపు మందగించి తన వారినే మరిచిన స్థితి, ఎక్కడెక్కడో జ్ఞాపకాలు మదిలో తారసపడుతుంటే గుండివా గుండె వాకిలి తెరిచి గుట్టు విప్పిన వైనం, రట్టు చేస్తున్న అలనాటి వైభవం, ఆనాటి ఊసులు, అచ్చట్లు ముచ్చట్లు ఒక్కొక్కటిగా దాచుకున్న వాటికి తెరలేపుతూ కళ్ళలో నింపుకున్న నాటి స్మృతులు. అడుగులు తడబడి చూపు మందగించి పళ్ళూడి ఒళ్ళు వణకగా ఓపిక నశించి ఎందరున్నా చూసే దిక్కులేక చేసే మనసు లేక తనవారే దూరమై ఒంటరి పోరాటం చేస్తూ బతుకీడుస్తున్న వృద్ధాప్యం, ముంచుకొచ్చిన ముసలితనం, ప్రతి జీవికి తప్పని పోరాటం, కృంగి కృషిస్తున్న స్థితి, వయసు చేసే గారడి, తప్పించుకోలేరు ఆరడి. మానవత్వానికి జెండా పట్టి వయసుడిగిన వారిని చెయ్యి పట్టి, మానవత్వానికి జెండా పట్టి వయసున్న వయసు ఉడిగిన వారికి చెయ్యి పట్టి, కన్నవారిని సైతం చేయూతనిస్తే, కన్నవారికి సైతం చేయూతనిస్తే చివరి ఘడియల్లో కలుగును తృప్తి. మానవత్వానికి జెండా పట్టి వయసుడిగిన వారికి చెయ్యి పట్టి, కన్నవారిని సైతం చేయూతనిస్తే, కన్నవారికి సైతం చేయూతనిస్తే చివరి ఘడియల్లో కలుగును తృప్తి, జీవితాంతానికి ఆత్మదీప్తి, జీవితాంతానికి ఆత్మదీప్తి. ధన్యవాదాలు. నమస్కారం. మీ సీతాలక్ష్మి.
సమూహ సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ దృశ్య శ్రవణ గానలహరి కొరకు అంశం నడక సడలిన వేళ. నా శీర్షిక నిదానం ప్రధానం. వడివడి అడుగుల నడక సాగినన్నాళ్ళు నాకేం తక్కువ అనుకుంటూ బలాదూరుగా సాగిపోయిన కాలమే. మెల్లమెల్లగా మొదలై ఉన్నట్టుండి నా నడక ఎప్పుడు సడలిందో కూడా నేను గ్రహించుకోలేదు. తిరిగి చూసుకుంటే నేనేనా అనే ఆశ్చర్యం కలుగుతుంది. మంచిగా నిటారుగా చాలాసార్లు నడిచినా అక్కడక్కడ అప్పుడప్పుడు తప్పటడుగులు కూడా వేశాను. బంగారు బాల్య స్మృతులలాగా ఏకరువు పెట్టుకుంటే లెక్కలేనన్నే అయినట్టున్నాయి. మంచో చెడో అందరం అడుగులు వేస్తాం. సడలిన మనసులో గడబిడల కన్నా అసలు నడకలే మేలిముత్యమై పరవశించే విధంగా నడిస్తే ఈ ఆటుపోట్ల బాధ ఉండదు కదా. అమ్మా నాన్నల అడుగుజాడల్లో గురువుల బోధనలో రాటుదేలి అడుగులేస్తే అన్నీ సుస్వరాలే. అందుకే ఇప్పుడైనా అప్పుడైనా అడుగులు నిదానం ప్రధానం అంటాను. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు గుండెదొన సాయి చంద్రశేఖర్ నమస్సుమాంజలి. ఈ వారం నడక సడిలిన వేళ అనే అంశానికి చేతి కర్ర అనే శీర్షికతో నేను రాసిన కవిత. ఒంటరి జపం చేస్తున్న మనసులోంచి ఎగిరి కొండెక్కి కూర్చుంది ఓదార్పు పిట్ట. భుజంపై వాలుతుందని ఆశగా చూసినా పరిహసిస్తున్నాయి దాని విరిగిన రెక్కలు. నవ్వు ముఖం నుండి దూరమై తిరిగి నానంటూ చాటేస్తోంది ముఖం. రేపో మాపో ఆరిపోయే వత్తికి చూపెక్కడ వత్తులు వేసుకున్న కళ్ళకి.
ప్రపంచం నాలుగు దిక్కులు అవుతాయి పక్కన చేరిన నాలుగు గోడలుగా. అనుకున్న పంచ పంచప్రాణాలు వేలాడుతుంటాయి చలనం కోల్పోయిన చిత్తరువులై. పట్టు తప్పి వదులైన అరచేతులు కాలం నిక్షేపమైన ఇంటి గోడలను తడుముకుంటాయి గాఢంగా, చేయూతగా నిలబడిన చివరి ఆదరువులుగా. బాధ్యతల బరువు దించుకున్నాక తనకు తానే బరువయ్యే క్షణాలు, ఊతం ఊతం కోసం నోరు తెరిచిన ఎదురుచూపుకు బంగారు తొడుగు చేతికర్ర కొరియర్లో వస్తుంది. నమస్కారం.
కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట. అంశం నడక సడలిన వేళ. శీర్షిక వయసు సడలిన వేళ. వయసు గీతలెక్కువై చర్మం ముడతలు పడితే ఆవేశాన్ని అడ్డుకునే స్పీడ్ బ్రేకర్లెన్నో. రక్త చలనంలో వేగం పెరిగి జాగ్రత్తల ముడులు. పరిగెత్తడానికి సహకరించని కీళ్ళు. నడక సడలుతుంది నాజూకుతనం కోసం కాదు, పడితే ప్రమాదం, లేవడం కష్టమని. రక్షణ చర్యలెన్నో సడలి నడక సడలిన వేళ. ఆలోచనల్లో పరిపక్వత, అక్షరాలపై పట్టు. నిదానం ప్రధానం సూత్రమై రాసే రాతలపై నాలుగు కళ్ళు. తప్పులపై తప్పని కొట్టివేతలు. అగ్గి రాజేసినట్లు వాక్యాలు రాజేయడానికి తపన. నడక సడలిన వేళ తీరికకు లేదు తిప్పలు. రంగు పూతల్లేని తెల్ల జుట్టుల ముచ్చట్లు. నడక సడలిన వేళ జ్ఞాపకమొస్తుంది బాల్యం. అంబాడటాన్ని జయించింది పడుతూ లేచే నడక. నడక నుంచి వయసు పరుగు. ఆర్జన వేటలో తీరిక లేని యవ్వనం. కొన్ని దశాబ్దాలు దాటితే అది కనుమరుగు. వృద్ధాప్యం లెక్కలు వేర్వేరు. దాన్ని జయించే దానికోసం ఎదురుచూపులు ఎదురుచూపులు. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
నమస్కారం. నా పేరు మార్గం కృష్ణమూర్తి. అంశం నడక సడిలిన వేళ. అంశం నడక సడిలిన వేళ. నేను రచించిన కవితా శీర్షిక పేరు అనుభవాలను నెమరు వేసుకుంటూ. శీర్షిక పేరు అనుభవాలను నెమరు వేసుకుంటూ. పరిగెత్తే కాలం పరిగెత్తకుండా మానదు, కరిగే మంచు కరుగక నటులనే ఉండదు, పెరిగే వయసు పెరుగక అక్కడే ఉండదు, తరిగే ఆయుస్సు తరగక మానదు.
అది ప్రకృతి ధర్మం, అది సృష్టి రహస్యం. పుట్టినవారు గిట్టక మానరు, గిట్టినవారు పుట్టక మానరు. మానవులైన పశుపక్షాదులైన వృక్షజాతులైన వేటి ఆయుస్సు వాటిదే, అది బ్రహ్మలిఖితమే. బాల్యం, కౌమారం, యవ్వనం ప్రతి దశలోనూ ఆశలు, కోరికలు, సంతోషాలు, సుఖదుఖాలు, కష్టాలు, బరువు బాధ్యతలు ఎన్నో ఉంటాయి. కాల పరిస్థితులను బట్టి అవి మారుతుంటాయి. ఎంత సాధించినా మనిషి అనే జీవికి తృప్తి తీరదు. ఇంకా ఇంకా ఏదో సాధించాలనే తపన నీడలా వెంటాడుతూనే ఉంటుంది. ఆ హీన తృష్ణ తోటి మనుషులు చేయవీలులేని తప్పులెన్నో చేస్తూ ఉంటారు. ఆ హీన తృష్ణతోటే మనుషులు చేయవీలులేని తప్పులెన్నో చేస్తుంటారు. చేతిలో బెల్లం ఉన్నంతవరకే ఈగలు చుట్టూ ముసురుతాయన్నట్లు బంధుమిత్రులు, తోబుట్టువులు, కొడుకులు, బిడ్డలు, మనుమలు, మనుమరాండ్లు ప్రేమాప్యాయతలను చూపిస్తారు, మమతానురాగాలను ఒలకబోస్తారు, చుట్టూ తిరుగుతూ చిరునవ్వు చిందిస్తారు, మేమున్నామనే భరోసానిస్తారు, ముచ్చట్లు అచ్చట్లు పెడతారు. వృద్ధాప్య దశలో ఆదాయం ఆగిన వేళ, చేతులు వణికిన వేళ, కాళ్ళ నడక సడిలిన వేళ, కాటికి దగ్గరవుతున్న కొలది వారిలో విసుగు, చిరాకు మొదలవుతుంది. ఒక్కొక్కరుగా కనుమరుగవుతారు. అధిక కుటుంబాలలో నాకు నీవు, నీకు నేను అన్నట్లుగా భార్యాభర్తలు మినహా అందరూ చల్లగా జారుకుంటారు. నడక సడలిన వేళ, కాళ్ళు చేతులు వణికిన వేళ, కంటి చూపు మందగించిన వేళ నోరు తీయగా పెట్టుకోవాలి. కాలం చెల్లే వరకు ఆస్తులను, సంపదలను తమ ఆధీనంలోనే ఉంచుకోవాలి. అనుభవాలను నెమరు వేసుకుంటూ సంతోషంగా జీవించడం అలవర్చుకోవాలి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారములు. నా పేరు డాక్టర్ ఎడవెల్లి తిరుమల రెడ్డి, కరీంనగర్. ఈరోజు ఈ వారం అత్యుత్తమ కవితగా ఎన్నుకోబడిన నా కవితను వినిపిస్తున్నాను. అంశము నడక సడలిన వేళ. శీర్షిక పేరు బతుకు పయనం.
నడక సడలిన వేళ, మనిషి అలసిన వేళ, నడుము వంగిన వేళ, మనసు కుంగిన వేళ, తనువు బరువైన వేళ, ఆలు మగలే కలిసి ఉందురు ఒకరినొకరు తోడు నీడగా, చివరి శ్వాస వీడు వరకు జగతికంతటికి ఆదర్శమై, హైందవ సంస్కృతికి నిదర్శనమై. రాలిపోయే పండుటాకులు, రాలిపోయే పండుటాకులు మురిసిపోవు చిగురుటాకుల పలకరింపుల పులకరింతలతో పరితృప్తులౌదురు పరితృప్తులౌదురు పరవశిస్తూ. ముగిసిపోయే చివరి దశలో, ముగిసిపోయే చివరి దశలో గడిచిన జ్ఞాపకాల ఊట బావిలో ఈదులాట ఈదులాట సడలింపు చేస్తూ, సడలింపు లేని దైవ స్మరణలో, సడలింపు లేని దైవ స్మరణలో భగవదైక్యమే భాగ్యమంటూ సాగిపోవుటే ఈ జన్మ సార్థకత. నడక సడలిన పట్టు వదలిన, నడక సదలిన పట్టు వదలిన నరక ప్రాయమే నరుని బ్రతుకు. నడక నడతలు రహదారి తప్పిన, నడక నడతలు రహదారి తప్పిన దుర్వ్యసనాల వైపు నిన్ను నడిపి నీతి మాలిన పనులు ప్రోత్సహించు. పట్టు వదలిన చేపట్టిన పనులు, పట్టు వదలిన చేపట్టిన పనులు దుస్సాధ్యమగును సాధించుట. కడు జాగరూకులై నడవాలి రోజు, కడు జాగరూకులై నడవాలి రోజు నేటి తరము యువతీ యువకులంతా. యువకులైనా వృద్ధులైనా, యువకులైనా వృద్ధులైనా పట్టు విడుపులు ఉండాలి సందర్భ సమయోచితంగా బతుకు పయనం. అప్పుడే పరమశాంతిగా సాగు జీవితం ఎప్పుడు. అందరికీ ధన్యవాదములు. నాకు ఇంత చక్కటి ప్రోగ్రామును అందించిన గురుతుల్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మరియు అడ్మిన్ శ్రీ దాస్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, నిర్వహణ చేసిన పత్తిపాటి రూపలత గారికి ధన్యవాదములు, నమస్కృతులు.
అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్యగానలహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహర్, మల్కాజ్గిరి, హైదరాబాద్. ఈ వారం అంశము నడక సడలిన వేళకు గాను నా కవిత మోసుకెళ్లుతున్నాయి. నిటారుగా నిలబడ్డ పచ్చని చెట్టుకు వయసు మీద పడింది. చీడ ఏదో తగిలింది. చెట్టు వంగిపోతోంది. బతికినంతకాలం పచ్చని వృక్షం ఎండకు నీడల, దారికి దిక్సూచిల, పైన పక్షులకు కింద బాటసార్లకు, గోదా గొడ్డుకు వానకు గొడుగులా నిలిచింది. అన్నీ మరిచిన జ్ఞాపకాలే, ఎన్నింటికో నీడనిచ్చిన అనుభవాలు, దాచుకున్నవన్నీ తరిగిపోతున్నాయి. వెలుతురును మింగి చీకటి విజృంభిస్తుంది. తనువు భారం మోయలేక కాళ్ళు తడబడుతున్నాయి. నుదుటిపైన ముసలితనం ముడతలను సర్దుకుంటుంది. నింగికెగిసిన తనువు వంగిపోతోంది. గతం జ్ఞాపకాలను గడిచిన కాలంలో వెతుకుతున్నాయి. నడక సడలిన వేళ నిలకడ కోల్పోతున్న కాళ్ళు వణుకుతూ తనువును మోసుకెళ్తున్నాయి. అందరికీ నమస్కారం.
ఈనాటికి నా కవితా శీర్షిక ప్రశ్నార్థకం. బ్రతుకు దారులలో కష్టాల ముళ్ళ కిరీటాలు మోసేయాల, చెట్టు వేరుకు చీడపురుగు పట్టినట్లయి కునుకులేని కనులతో కుంటి నడక. ఆటల మైదానమంతా విజయాల చప్పట్లే, పాటల పాటల పల్లవులలో జీవన గీతికలే. మనిషే మనసుకు దూరమవుతూ గిట్టని కరుకుదనాల కుళ్ళు కళ్ళను దాటేదెలా? మనసింకా లేత మనసింకా లేత పసిప్రాయము దాటలేదాయే. వేటగాడి బాణానికి లేడిపిల్ల తప్పించుకునేనా? లింగభేదం మరిచిన దుస్తుల చెరసాల ఇలా. అడుగడుగునా ద్రౌపది రోదనల నుండి కాపాడే చక్రియేడి? వయసుడిగిన నడకలా కావివి. ధూర్త కామితాల చరిత్ర ఈ ధరిత్రి. బాధ్యత ధూర్త కామితాల చరిత్ర ఈ ధరిత్రి నిండారా బాధ్యతల కావిడి పడేసి వావి వరుసలు వావి వరుసలు మరిచాకే ఈ వికృతులు. గుణనిధులకు సుబోధానందులకు కొదవలేదు. చట్టాల నీడనిచ్చే గొడుగుల నిండా జిర్రపురుగుల లొసుగుల తిరుగులే. చట్టాల నీడనిచ్చే గొడుగుల నిండా జిర్రపురుగుల లొసుగుల తిరుగులే. మాసికలేసే విదురుల మాట వినేదెవరు? లంచగొండులు భూముల్ని క చెరబట్టేటోళ్ళు తమ ఊపిరిని డబ్బు సంచులలో కుక్కి న్యాయంపై విషం కక్కుతుంటే బలహీనులకు సహజ నడకలు దక్కేనా? కాలాన్ని ఋతువులను కాటేసే క్రూర క్రీడల్లో, నోట్ల కట్టల సుపారీల సునామీలలో ఎవరికి ఎవరు కాపలా ఈ లోకంలో? దరిచేరని బతుకుల రాతలను ఎవరో చెరిపేస్తున్నారు. దరిచేరని బతుకుల రాతలను ఎవరో చెరిపేస్తున్నారు.
మనిషే ముని అయి అవనిలో అవినీతిని అంతం చేసే సంస్కార కాలం వస్తుందా? ఈ నిట్టూర్పులకు కట్టడి జరిగేనా? ధన్యవాదములతో ఏడేలి రాములు, ఎల్కలపల్లి.
విన్నారు కదండి, ఎంతో అత్యుత్తమ అంశాలతో వస్తున్న కవితలు మన నేటి కవిత సమూహానికి ఒక తలమానికం. అలాంటి అత్యుత్తమమైన అంశం, అత్యుత్తమమైన కవితలు విని ఆనందించారని భావిస్తున్నాను. వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయడం మరవద్దు. వచ్చే వారం కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు. నమస్తే.